వెంకటేశ్వర స్వామి వారు తనే బయలుదేరి వచ్చారు వచ్చి ఏమో అనంతాచారులు అనారోగ్యం తగ్గిందా అన్నారు ఇటువైపు నుంచి అటువైపు తిరిగి పడుకున్నారు మాట్లాడలేదు మాట్లాడకపోతే ఆయనే పాపం బల్ల లాక్కుని వెంకటేశ్వర స్వామి వారు కూర్చున్నారు ఇవన్నీ యథార్థంగా జరిగిన సంఘటనలండి ఓ బల్ల మీద కూర్చుని చేయి పట్టుకుని అనంతాచార్యులు తగ్గలేదా ఇంకా ఒంట్లో ఊషణం అన్నారు అంటే పాపం మీకు ఇప్పటికి తీరుబడి దొరికింది మిమ్మల్ని నమ్ముకుని కొండ మీదకి వచ్చి ఈ నెల నుంచి పుష్పకైంకర్యం చేస్తున్నాను మూడు రోజులైంది జ్వరం వచ్చి పడి మనసాన వచ్చి నన్ను పరకరించడానికి తీరుబడి కుదరలేదు వైద్యుల్ని పంపిస్తామన్నా ఏమిటో అతను వచ్చామేం ఖాళీ దొరికిందా అంటే ఫోన్లేవయ్యా మనస్సంతా కష్టపెట్టుకోకయ్యా నీకు జ్వరం ఉందో లేదో చూద్దామని వచ్చాను అనంతాచారులు నన్ను చూడాలన్న భక్తే తప్ప వైద్యులతో వైద్యం చేయించుకుందామని కూడా నీకు కోరికలు ఏది ఏమిటో చూడు నీకు ఎలా తగ్గించేస్తానో అని ఒళ్ళంతా పాపం వెంకటేశ్వర స్వామి వారి వాత్సల్యం అంటే చూడండి మనం ఒక్క అడుగు వేస్తే చాలు ఆయన వేస్తాడు ఒళ్ళంతా తడివే పడుకున్నటువంటి అనంతాచారులు వారి ఆయనకి జ్వరం అంతా తగ్గిపోయింది లేచి నిలబడి గబాల్ల కాలం మీద పడ్డారు పడి స్వామి అలకొచ్చేసింది ఏం చెయ్యమంటారు ఎప్పటి నుంచో ఈ శరీరానికి ఉండిపోయిన ఉద్రేకం అహంకారం మీరు వచ్చినా కూడా అంత కోపంగా మాట్లాడాను మీరు రాలేదని మనస్సులో ఉన్నటువంటి వ్యగ్రత చేత అలా మాట్లాడేనా మరో అనుకోకండి స్వామి నన్ను క్షమించండి అని ఆయన కాళ్ళ మీద పడ్డారు అనంతాచారులు నిన్ను క్షమించడం ఆయ్ అని పొంగిపోయి కౌగులించుకుని పాపం గుళ్ళకి వెళ్ళారు వెంకటేశ్వర స్వామి గారు